Palamaner assembly నియోజకవర్గానికి 18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు మొత్తం 19 మంది నామినేషన్లను దాఖలు చేశారు. వీరిలో వివిధ జాతీయ, రాష్ట్ర పార్టీలకు చెందిన అభ్యర్థులు 10 మంది నామినేషన్లను దాఖలు చేయగా, 9 మంది ఇండిపెండెంట్లు తమ నామినేషన్లను దాఖలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు నామినేషన్లను వేయగా, అందులో ఎన్ వెంకటేగౌడ, ప్రస్తుత ఎమ్మెల్యే, అతని భార్య ఎన్ పావని నామినేషన్లను దాఖలు చేశారు. టీడీపీ పార్టీ తరపున ఇద్దరు నామినేషన్లను దాఖలు చేశారు. అందులో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, అతని భార్య రేణుకారెడ్డిలు దాఖలు చేశారు. కాంగ్రెస్ పార్టీ తరపున బి శివశంకర్, అతని భార్య ఉషా నామినేషన్లను దాఖలు చేశారు. పిరమిడ్ పార్టీ తరపున ఎస్ బాబు బాలకృష్ణ నామినేషన్ దాఖలు చేశారు. విడుదలై చిరుతైగల్ కచ్చి పార్టీ తరపున సి వినోద్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. బహుజన సమాజ్ పార్టీ తరపున ఆర్ శోభ తమ నామినేషన్ను దాఖలు చేశారు. ఆల్ ఇండియా మహిళా ఎంపవర్మెంట్ పార్టీ తరపున కొత్తపల్లి ధనరాజ్ నామినేషన్ దాఖలు చేశారు. ఇక మిగిలిన 9 మంది ఇండిపెండెంట్ అభ్యర్థుల వివరాలు ఇలా ఉన్నాయి. Shri Umamaheshwar Reddy, S Arun Kumar, V Pavitra Kavali, K Basha, R Amarnath Reddy, Bommanapalli Lakshmanna, L Damodar Naidu, Amarnath Reddy, Alsapuram Subrahmanyam నామినేషన్లను దాఖలు చేశారు. రేపు జరగబోయే పరిశీలనలో ఎవరి నామినేషన్లు తొలగిపోతాయో తేలనుంది.